అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకుందాం. కువైట్లో ఒక దినారు వచ్చేసి రెండు వందల అరవై తొమ్మిది రూపాయల యాభై నాలుగు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు వచ్చేసి మూడు దినార్ల ఏడు వందల పది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే పదివేలకు వచ్చేసి ముప్పై ఏడు దినార్ల వంద ఫిల్సు, ఇరవై వేలకు వచ్చేసి డెబ్బై నాలుగు దినార్ల రెండు వందల ఫిల్సు, ముప్పై వేలకు వచ్చేసి నూట పదకొండు దినార్ల మూడు వందల ఫిల్సు, అలాగే నలభై వేలకు వచ్చేసి నూట నలభై ఎనిమిది దినార్ల నాలుగు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే యాభై వేలకు వచ్చేసి నూట ఎనభై ఐదు దినార్ల ఐదు వందల ఫిల్సు, లక్ష రూపాయలకు వచ్చేసి మూడు వందల డెబ్బై ఒక్క దినార్లు అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం మనం కువైట్లో చూసుకుంటే ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల నలభై మూడు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి ఇరవై తొమ్మిది పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల యాభై నాలుగు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించారు. ఇవి ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.